ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణంపై ఆటో డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. కారేపల్లి మండల కేంద్రంలో ఆటో ఓనర్లు, డ్రైవర్లు తమ ఆటోలతో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఇల్లందు ఖమ్మం వెళ్లే ప్రధాన రహదారిపై డ్రైవర్లు ధర్నా చేశారు. ఉచిత ప్రయాణంతో ఆటోలు నడవటం లేదని, దీంతో తాము ఉపాధి కోల్పోతున్నట్లు వారు చెప్పారు. ఆటోలకు ఫైనాన్స్, కిరాయి, కుటుంబాలను వెళ్లదీయలేకపోతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమను కూడా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఆటో డ్రైవర్లు ఈ వృత్తిని ఎంచుకొని కుటుంబం పోషించుకుంటూ ఉన్నారు. దీనికి కనీసం ప్రైవేటు యాజమాన్యం ఇచ్చిన ఫైనాన్స్ ఒక్కొక్క ఆటోకి మినిమం వచ్చేసి ప్రతి నెల 10,000 నుంచి 12,000 మధ్యలో ప్రతి నెల కిస్తీ ఉంటుంది. కనీసం ఈ మహాలక్ష్మి పథకం పెట్టడం వలన మా ఆటో వాళ్ళ కుటుంబాలు రోడ్డున పరిస్థితి పద్ధతి. కావున దయచేసి ప్రభుత్వం వెంటనే తక్షణం మా ఆటో వాళ్ళ మీద కొంచెం నెలకు 15,000 రూపాయలు మినిమం ఇచ్చి మమ్మల్ని కుటుంబాలు ఆదుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దయచేసి మా తోటి కార్మికులు అందరూ కూడా మీకు సహకరించిన ఆటో యూనియన్లకి, వచ్చిన ప్రజలకి మీ అందరూ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ఆటో యూనియన్ అందరికీ.
అందరం రోడ్ల పడి, మా భార్య పిల్లలందరూ రోడ్ల పడి మేము అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఈ రోజు ఇంతకు ముందు చూసాము, రైతులు ఆత్మహత్య చేసుకునే సంఘటనలు విన్నాము. ఈ రోజు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. దీనికి కారణం revanthreddy గారి సర్కార్. దయచేసి ఆలోచించండి. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తున్నారు. మీరు ఆటో వాళ్ళ మీద ప్రయోగించడం కాదు సార్, మీరు వేరేది పెట్టండి, ఇంకా జనాల లాభం కూర్చొని చేయండి. అలాగే ఆటో కార్మిక లక్షల కుటుంబాలకు మీరు అన్యాయం చేస్తున్నారు. దయచేసి మీరు చూడండి. ఈ రోజు మేము కిస్తీలు కట్టలేని పరిస్థితిలో మా ఆటోలు కూడా గుంజుకొని పోయారు. ఫైనాన్స్ కట్టలేక పరిస్థితి. ఇంకా రానున్న రోజుల్లో డ్రైవర్లు అనేటోళ్ళు చచ్చిపోయే రోజులు వస్తున్నాయి. ఈ ఒక్క డ్రైవర్ చనిపోయినా సరే ఈ ప్రభుత్వం హత్యలుగా భావిస్తాము.
మహిళలకు ఉచిత విధానాన్ని రద్దు చేయాలా. దీనివల్ల అనేక మంది నిరుద్యోగ యువకులు 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ వరకు చదివి కూడా ఉద్యోగాలు లేక నిరుద్యోగం ఉన్న కారణంగా ఏదో ఒక అది ఉపాధి చేసుకొని బతకాలి. కాబట్టి ఆటో డ్రైవర్లుగా ఒక వృత్తిని ఎంచుకొని ఎవరి మీద ఆధారపడకుండా ప్రైవేట్ సంస్థలు ఫైనాన్స్లు ఇస్తే తీసుకొని ఈరోజు ఆటోలు నడపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ ప్రభుత్వం ఉచిత బస్సు విధానం పెట్టడం వల్ల ఈరోజు ఆటో డ్రైవర్ల కుటుంబాలు పూర్తిగా నష్టపోయి భిక్షమాడుకునే పరిస్థితుల్లో ఉన్నారు. దీనికి ఈ ప్రభుత్వమే కారణం కాబట్టి దీన్ని భవిష్యత్తులో ఆలోచించి ఆటో డ్రైవర్ల కుటుంబానికి సంవత్సరానికి ఒక 15,000 రూపాయలు, కనీసం నెలకు 15 రూపాయలు, 15,000 రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం.